భారత రాష్ట్ర సమితి పార్టీ మా సోదరులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. సిరిసిల్ల నియోజకవర్గం, అట్లాగే వేములవాడ నియోజకవర్గంలో ఉన్న కోనరావుపేట మండలంలో ఉన్న మల్కపేట రిజర్వాయర్ నుంచి సిరిసిల్ల నియోజకవర్గమైన ఎల్లారెడ్డిపేట మరియు గంభీరావుపేట ప్రాంత మండలాల రైతులకు సాగునీరు అందించడం కోసం ఏదైతే రైతాంగం గత పదిహేను ఇరవై రోజుల నుంచి సాగునీరు అందక పొలాలన్నీ ఎండిపోతూ ఉన్నాయో వాళ్ళ పంటలను కాపాడుకోవడానికి ఆరుగాలం శ్రమించి కష్టపడ్డ కానీ కళ్ళ ముందు ఎండిపోతూ ఉంటే బాధపడ్డ రైతులను ఓదార్చడానికి B R S party working president K T Rama Rao గారు నాలుగు రోజుల క్రితం ఆయా వ్యవసాయ క్షేత్రాలను సందర్శించి రైతులను కూడా ఓదార్చి ఉదయం వచ్చేటప్పుడే రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడుతూ వచ్చి సిరిసిల్లలో కూడా కూర్చొని మిడ్ మానేర్ ప్రాజెక్ట్ అధికారులు, అట్లాగే జిల్లాలోని ఇతర ఇరిగేషన్ అధికారులు అందరితో కూడా ఈఈలతో, ఎస్సీలతో అందరితో ఈఎన్సీ వరకు కూడా మాట్లాడి ఈ ఎల్లారెడ్డిపేట మండలం, గంభీరావుపేట మండలం, అలాగే ముస్తాబాద్, తంగళ్ళపల్లి మండలాలకు సంబంధించిన రైతుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఇటు మిడ్ మానేర్ నుంచి మల్కపేట రిజర్వాయర్కు నీళ్లు తీసుకొని తద్వారా సింగసముద్రంలోకి ప్రాజెక్టులోకి నీళ్లు వదిలినట్లయితే ఈ రెండు మండలాల రైతులు కూడా ఊరట లభిస్తుందని, అట్లాగే రంగనాయక సాగర్ కానీ ఇతర పైనున్న ట్వెల్త్ ప్యాకేజ్ నుంచి కూడా నీళ్ళు వస్తే ముస్తాబాద్, తంగళ్ళపల్లి వాసులకు కూడా ఊరట లభిస్తుందని చెప్పేసి మాట్లాడిన నేపథ్యంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెంటనే స్పందించి సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వడం, కేటీ రామారావు గారు మాట్లాడిన వెంటనే అధికారులు కూడా స్పందించి క్షేత్రస్థాయి పరిశీలన కూడా చేసి ఇలా సాగునీటి విడుదలకు ఈరోజు మధ్యాహ్నం వరకు నీళ్లు వదులుతారని చెప్పేసి కొంత సమాచారం వస్తూ ఉన్నది. కేటీఆర్ గారి కృషి ఆయా గ్రామాల రైతులు మరియు అట్లాగే మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ నాయకులు ముఖ్యంగా రైతుల వెంట ఉండి వాళ్ళకి ధైర్యం చెప్పి గత వారం రోజుల నుంచి ఎట్టి పరిస్థితుల్లో మీ పక్షాన ఉండి పోరాడతామని చెప్పేసి మేమందరం కూడా కలిసికట్టుగా అధికారులకు విజ్ఞప్తి చేసి కేటీ రామారావు గారి ద్వారా మంత్రి గారికి, మంత్రి గారి ద్వారా అధికారులకు ఆదేశాలు ఇప్పించి ఇలా నీటి విడుదలకు బీఆర్ఎస్ పార్టీ మేమందరం కూడా కృషి చేయడం జరిగింది. ఈ సందర్భంగా రైతాంగం పక్షాన ముఖ్యంగా కేటీ రామారావు గారికి, అట్లాగే అధికారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఏదో కంటి తుడుపు చర్యగా నీళ్లు వదిలి మరి ఆ నీళ్లు సింగసముద్రం చేరే వరకు కూడా నామమాత్రంగా కాకుండా హాఫ్ టీఎంసీ నీరు వదిలితే అది ఎక్కడికి పోతుందో కూడా తెలియదు. మరి ఇంజనీర్లు కొంతమంది నిపుణులు అంటూ ఉన్నారు, ఒకటిన్నర టీఎంసీ నీరు మిడ్ మానేర్ నుంచి డ్రా చేసుకొని అట్లాగే మల్కపేట నుంచి సింగసముద్రం వరకు కూడా వదిలినట్టయితే కెనాల్ పారడమే కాకుండా సింగసముద్రంలో కూడా నిల్వ ఉంటాయి. అట్లాగే మనం మీరు ఎప్పుడైతే వారం రోజుల క్రితం ఆది శ్రీనివాస్ గారు కావచ్చు, ఇతరులు పోయి పూజలు చేసి కొంత రైతులకు ఆశ కల్పించిన మేరకు వందలాది మంది రైతులు మోటార్లను ఏర్పాటు చేసుకున్నారు కాలువను ఆధారం చేసుకొని. ఆ ఆ రైతుల పంటలు ఎండిపోకుండా ఉండాలంటే వాళ్ళ పొలాలు సజీవంగా నిలవాలనంటే హాఫ్ టీఎంసీ నుంచి ఒకటి ఒకటిన్నర టీఎంసీ వరకు కూడా నీళ్లు విడుదల చేయాల్సింది కానీ బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇకపోతే గడిచిన పదేళ్లలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం గౌరవనీయులు తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నాయకత్వంలో మిడ్ మానేర్ పూర్తి చేసుకున్నాం, రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ పూర్తి చేసుకున్నాం, మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ పూర్తి చేసుకున్నాం. మండు టెండలో కూడా మల్లన్న సాగర్ నీటి నుంచి కూడెల్లి వాగు ద్వారా గతంలో అప్పర్ మానేర్ నింపుకున్నాం. మరి అప్పుడు మహేందర్ రెడ్డి ఎక్కడున్నాడు? మరి ఈ ప్రాజెక్టులన్నీ కూడా ఇలా మల్కపేట రిజర్వాయర్ని పూర్తి చేసుకున్నాం, టన్నెళ్లను పూర్తి చేసుకున్నాం, సింగసముద్రం వరకు కూడా పంప్ హౌస్లు అన్నింటిలో కూడా పూర్తి చేసుకున్న ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. ఆనాటి మంత్రివర్యులు కేటీ రామారావు గారి సారథ్యంలో ఇవన్నీ పూర్తి చేసుకున్నాం. మరి నీకు కళ్ళ దాన్ని ఏమంటారు, రేచీకటి ఉందా, లేకపోతే కళ్ళకు పుర్లచ్చి కళ్ళు కనిపించకుంటున్నాయా? మరి జరిగిన అభివృద్ధి అంతా మరి ఎవరి హయాంలో జరిగింది, ఎవరు చేసిండ్రు అనేది కూడా తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. ఇలా రాష్ట్రంలో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఏది పడితే అది మాట్లాడేటోళ్ళు. నేను అనుకుంటా ఈ దేశంలోనే అత్యంత నీచమైన భాష ఉపయోగించి అత్యంత హేయంగా అంటే స్థాయికి తగ్గట్టుగా మాట్లాడిన వ్యక్తి మూసీ నది మురికి అంతా కూడా రేవంత్ రెడ్డి నోట్లకెళ్ళి వారుతున్నట్టే అత్యంత దుర్గంధభరితమైన నోరు కలిగిన మనిషి రేవంత్ రెడ్డి. మరి మీరిద్దరు కూడా ఈ జిల్లా నాయకులు.
వేములవాడ అట్లాగే సిరిసిల్ల కాంగ్రెస్ నాయకులు ఇద్దరు కూడా మరి రేవంత్ రెడ్డిని దాటిపోయేటట్టు ఇలా పోటీపడి మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అందులోనూ కేకే మహేందర్ రెడ్డి మాటకు అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, ఖబర్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. నువ్వు ప్రజాక్షేత్రంలో అనేక సార్లు ఓడి ఓడించబడ్డవాడివి, ప్రజల చేత తిరస్కరించబడ్డవాడివి. మొన్న ప్రగల్భాలు పలికి పన్నెండు వేలు అని ప్రకటన చేసిండ్రు. రైతు భరోసా కూడా పన్నెండు వేలు చొప్పున మన మొత్తం మంది కూడా అందరికీ అందేలా మీరు ఉండాలి. ముందు ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా నెరవేర్చకుండా, ఏ ఒక్క పనిని కూడా మొత్తం చేయకుండా, ఒక ప్రాజెక్ట్ కట్టలేదు, ఒక కాలువ తవ్వలేదు, ఒక టన్నెల్ నిర్మాణం చేయలేదు, ఒక మోటార్ పెట్టలేదు, ఏమి లేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు కట్టిన ఇల్లు, పెట్టిన పొయ్యి, చేసిన వంట కేవలం వడ్డించే పరిస్థితిలో ఉన్నదానికి అవాకులు చెవాకులు మాట్లాడి, చేతగాని మాట్లాడి మాట్లాడి ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు ఒప్పుకుంటారు అనుకుంటున్నారు.
వండిన.
కానీ తప్పకుండా తస్మాత్ జాగ్రత్త, ఖబర్దార్. ఏది పడితే అది కేటీ రామారావు గారిని, ఏది పడితే అది హరీష్ రావు గారిని, ఏది పడితే అది గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని మాట్లాడితే ఊరుకుండేది లేదు. ప్రజాక్షేత్రంలో తప్పకుండా శిక్ష తప్పది, తప్పకుండా ప్రజల చేతిలో మీకు గట్టిగా మీ వీపు బలిగే రోజు వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.